2 సమూయేలు గ్రంథం 24వ అధ్యాయం. చూడండి, రెండు ఎగ్జాంపుల్స్ మనం చూసాం. దావీదు గురించి ఇక్కడ మనం చూస్తున్నాం. ఇప్పుడు చూడండి, రెండు ఎగ్జాంపుల్ నేను చూపించాను. ఇజ్రాయెల్ ప్రజలు మోషే యొక్క జీవితంలో రెండు ఎగ్జాంపుల్స్ చూపించాను. నాయకుడు ఏ రకంగా ఇజ్రాయెల్ ప్రజలను కాపాడేటువంటిది రెండు ఎగ్జాంపుల్స్ నేను చూపించాను. వాళ్ళు మార్గాయాసం చేత సమస్యలు వెళ్ళినప్పుడు, వాళ్ళు మోషే వ్యతిరేకం అనుకున్నప్పుడు మోషేనే వాళ్ళని కాపాడాడు. వాళ్ళు అక్రమంగా జీవిస్తున్నప్పుడు అప్పుడు కూడా మోషేనే వారిని కాపాడాడు. ఇప్పుడు చూడండి, మోషే కొంతవరకు వాళ్ళని శిక్షించినప్పుడు కూడా తాత్కాలికంగా అది ఇబ్బంది కలిగించే పరిస్థితి అయినప్పుడు కూడా, దుఃఖకరంగా కనబడినప్పుడు కూడా, తర్వాత అది నీతిను సమాధానకరమైన ఫలాన్ని వాళ్ళకి ఇచ్చింది. శిక్షను బట్టి రెండు రకాలు మన జీవిత విధానాన్ని బట్టి. అయితే దేవుని శిక్షకి మనం లోబడచ్చు, లేదంటే పరిస్థితులను బట్టి శిక్షకి కూడా మనం లోబడచ్చు. దేవుని శిక్షకు లోబడితే అందులో నీకు సమాధానం తర్వాత వస్తుంది. దేవుని కింద ఉంటే, దేవుడు పెట్టిన వ్యక్తుల కింద ఉంటే దానివల్ల ఖచ్చితంగా ఆ శిక్ష తర్వాత శిక్ష దుఃఖకరంగా కనబడుతుంది, కానీ దాని తర్వాత మేలు ఖచ్చితంగా ఉంటుంది. లేదు అలా కాదని నేను పాస్టర్ కింద ఎందుకు ఉండాలండి అనుకున్న కనుక మీరు బయటికి పోతే ఆ శిక్ష వేరేగా ఉంటుంది. చూద్దాం చూడండి ఒకసారి 24వ అధ్యాయము. ఒకసారి మనం 24 అధ్యాయం మనం చూసినప్పుడు దావీదు ఇక్కడ రాజు, ఇజ్రాయెల్ ప్రజలకు రాజుగా ఉన్నాడు. రాజుగా ఉన్నప్పుడు ఎన్నో సడన్ గా ఒక రోజున దావీదు కనిపించింది అంటే ఇజ్రాయెల్ ప్రజల యొక్క సైన్య బలం ఎంతో ఆయన లెక్క పెడదాం అనుకున్నాడు ఆయన. ఇప్పుడు మనం మొదటి వచనం చూస్తే, ఇంకొక మారు యెహోవా కోపం ఇజ్రాయేల్ మీద రగులుకొనగా ఆయన దావీదును వారి మీదకి ప్రేరేపణ చేసి అని మనం చూస్తున్నాం. అసలు సందర్భం కాదు, కానీ మీరు ఇంటికి వెళ్ళాక చదివితే మళ్ళీ మీరు వేరుగా అర్థం చేసుకుంటే దాన్ని చెప్పాల్సి వస్తుంది. ఆ మొదటి వచనం చదివితే ఎలా ఉంటుందంటే, ఇజ్రాయెల్ ప్రజల మీద దేవుని కోపం వచ్చింది, ఆ ఆలోచన దేవుడే పెట్టడం అని అనిపిస్తుంది, కానీ యాక్చువల్ దేవుడు పెట్టిన ఆలోచన కాదు, దావీదుకు వచ్చిన ఆలోచన అది. సడన్ రోజు ఎందో కానీ ఇజ్రాయెల్ సైన్యాన్ని లెక్క పెడదాం అంటున్నాడు, బలం ఎంతో చూద్దాం అనుకున్నాడు. ఒక అధికారి చెప్పాడు, యోవాబు అంటే అధికారి చెప్పాడు, ఎంత ఉందో లెక్క పెట్టినప్పుడు అధికారి అంటాడు ఎందుకు అంత అనవసరం కదా మనకు అంటాడు. కానీ దావీదు ఇంకో లెక్క పెట్టమని చెప్తే ఆయన వెళ్ళి లెక్క పెడతాడు. అదంతా లెక్క పెట్టిన తర్వాత ఇప్పుడు 10వ వచనం చదువుకుంటే, జనసంఖ్య చూచినందుకై దావీదు మనస్సు కొట్టుకొనగా అతడు, నేను చేసిన పని వల్ల గొప్ప పాపము కట్టుకొంటిని, నేను ఎంతో అవివేకినై దాన్ని చేసి తిని, యెహోవా కరుణయుంచి నీ దాసునైన నా దోషము పరిహరింపమని యెహోవాతో మనవి చేయగా, ఉదయమున దావీదు లేచినప్పుడు దావీదునకు దీర్ఘదర్శియగు గాదునకు యెహోవా వాక్కు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఆ రోజున సైన్యాన్ని లెక్క పెట్టిన తర్వాత దావీదుకి ఎందుకో సడన్ గా ఆయనకే మనసు నొచ్చుకుంది, ఆయనకి ఇబ్బంది కలిగింది. ఒరు నేను ఈ పని చేయకుండాల్సింది, అనవసరంగా చేసాను పని అని మనసు నొచ్చుకొని, నేను చేసిన పని వల్ల గొప్ప పాపము కట్టుకుంటుని, ఎంత అవివేకినై దాన్ని చేసి తిని, నేను ఎంత తెలివి తగ్గి పని చేశాను అని అనుకొని దేవా కరుణించు ప్రభువా, నా దోషాన్ని పరిహరించమని దావీదు ఆల్రెడీ అక్కడ ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థన చేసిన తర్వాత అక్కడ అది చూస్తే ఆల్రెడీ దావీదు మారుమనసు పొందినట్టు మనకు అనిపిస్తుంది. ఏదైనా పాపాన్ని పరిహరించు ప్రభు, నేను తప్పు చేశాను అన్నాడు. కానీ తప్పు చూస్తే నెక్స్ట్ డే మార్నింగ్ లెగ్గానే మోషే లేచి, దావీదు లేచాడు లేదో, లెగ్గానే అక్కడ ప్రవక్త వచ్చేసాడు. దీని గురించి ప్రవక్తకు ఆల్రెడీ దేవుడు చెప్పాడు. ప్రవక్త వచ్చేప్పుడు దాని గురించి మాట్లాడుతున్నాడు. ఇక్కడ ప్రవక్త వచ్చి ఏం మాట్లాడుతున్నాడు చూద్దాం చూడండి. నేను చదువుతాను కొన్ని వచనాలు. 12వ వచనం, నీవు పోయి దావీదు ఇట్లనుము, యెహోవా సెలవిచ్చినది ఏమనగా, 3 విషయములను ఎదుట పెట్టుచున్నాను. గమనించిన 3 విషయాలు చాలా ప్రాముఖ్యం. 3 విషయాలను ఎదుట పెట్టుచున్నాను, వాటిలో ఒక దాన్ని నీవు కోరుకని ఎడల నేను దాన్ని నీ మీదకి రప్పించెదను. కావున గాదు దావీదు వద్దకు వచ్చి ఇట్లని సంగతి తెలియజెప్పాను. నీవు నీ దేశమందు 7 సంవత్సరంలో క్షామము కలుగుటకు ఒప్పుకొందువా? నిన్ను తరుముచున్న నీ శత్రువుల ఎదుట నిలవలేక నీవు 3 నెలలు పారిపోవుటకు ఒప్పుకొందువా? నీ దేశము 3 దినములు తెగులు రేగుటకు ఒప్పుకొందువా? యోచన చేసి నన్ను పంపిన వానికి సెలవేయవలసి వెలసిన ఉత్తరము నిశ్చయించి తెలియజెప్పనను. సింపుల్ చూడండి చెప్తాను, ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ ప్రవక్త దావీదు దగ్గరకు వచ్చి అంటున్నాడు, నువ్వు ఇలా పనిచేసావు కాబట్టి దేవుడు నీకు 3 ఆప్షన్లు ఇచ్చాడు అంటున్నాడు. ఒకటి ఏంటంటే, నేను చూద్దాం చూడండి, నీ దేశంలో 7 సంవత్సరాలు క్షామం వస్తుంది. చూడండి, 3 ఆప్షన్లు ఇస్తున్నాను, మూడింట్లో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకో అంటున్నాడు దేవుడు. I mean ప్రవక్త అంటున్నాడు. దేవుడు నాకు 3 ఆప్షన్స్ అని దేవుడు చెప్పాడు. దేవుడు ఇస్తున్న ఆప్షన్స్ ఇవి. నేను మరలా దేవునికి వెళ్ళి నువ్వేం కోరుకున్నావో నేను వెళ్ళి దేవుని చెప్పాలి కాబట్టి 3 ఆప్షన్లు నీ ముందు పెడుతున్నాను. ఒకటి ఏంటంటే, 7 సంవత్సరములు కరువు నీ మీదకి రావడానికి, నీ దేశంలో రావడానికి ఒప్పుకుంటావా? లేదు అనుకుంటే నీ శత్రువుల చేత తరంబడ్డానికి 3 నెలలు నువ్వు ప్రాణం కాపాడుకోవడానికి పారిపోవడానికి ఒప్పుకుంటావా? లేదా నీ దేశంలో 3 దినములు తెగులు రప్పించడానికి ఒప్పుకుంటావా? చూడండి, 3 రోజులు తెగులు కావాలా నీకు, సెలెక్ట్ చేసుకో. నువ్వు దీన్ని చేసావు, దీనికి శిక్ష అంటున్నాడు ఆ ప్రవక్త వచ్చి. ఇది దేవుడు నియమించింది. 3 రోజులు తెగులు వస్తుంది, నీకు అది కావాలా? లేదంటే 3 నెలలు నువ్వు నీ శత్రువుల చేత తరంబడతావు ప్రాణాలు కాపాడుకోవడానికి, నీకు ఆప్షన్ కావాలా? లేదంటే 7 సంవత్సరాలు నీ దేశం మీద కరువు వస్తుంది. ఈ మూడిట్లో నీకు ఏది కావాలి? ఏదో ఒకటి కోరుకుని తీరాలి దావీదు. కాబట్టి నీకేం కోరుకుంటా చెప్తే నేను మరలా తిరిగి వెళ్ళి నేను దేవునికి ఆ విషయాన్ని చెప్పాలి. ఆప్షన్ ఇచ్చింది ఎవరు తెలుసా? దేవుడు. కానీ యాక్చువల్గా దావీదు చూస్తే ఎవరు ఇచ్చి ఆప్షన్? పాస్టర్ గారే ఆప్షన్ ఇచ్చినట్లుగా ఉంది. ఏం కావాలో కోరుకని పాస్టర్ గారు చెప్పినట్టు ఉంది అక్కడ. అప్పుడు దావీదు ఎలా రెస్పాండ్ ఒకసారి గమనించండి. అందుకే నేను చూడండి, నేను ఈ ప్రసంగం చెప్తాను, చాలాసార్లు చెప్పాను. నేను మీతో దేని గురించి మాట్లాడేటప్పుడు మీరు ఎలా రెస్పాండ్ అవుతారంటే చాలా చాలా ప్రాముఖ్యం.
మీరు చేసిన దానికంటే మీరు చేసిన దాని గురించి నేను మాట్లాడుతున్నప్పుడు మీరు ఎలా రెస్పాండ్ అవుతారో చాలా చాలా ప్రాముఖ్యం. మీ ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనేటువంటిది మీరు చేసిన దాన్ని బట్టి కాకపోయినా సరే తర్వాత దాని గురించి పాస్టర్ వచ్చి మాట్లాడుతున్నప్పుడు మీరు ఎలాగ రెస్పాండ్ అవుతున్నటువంటి దాన్ని బట్టి నిర్ణయించబడుతుంది. ఇప్పుడు ఇక్కడికి ప్రవక్త వచ్చాడు, మోషేతో దావీదుతో మాట్లాడుతూ ఆ మూడు ఆప్షన్స్ ఉన్నప్పుడు దావీదు ఏమన్నాడు చూద్దాం చూడండి, 14 వచనం. అందుకు దావీదు నాకేమి తోచుచున్నది, గొప్ప చిక్కులో ఉన్నాను. చూడండి ఏమన్నాడు, గొప్ప చిక్కులో. ఎందుకంటే మూడు ఇబ్బందికరమైన పరిస్థితులే, అందులో ఏదో ఒకటి కూడా దావీదుకి మేలు చేసేదిగా లేదు. మన ముందుగా నిజంగా దేవుడు ఎలాంటి ఆప్షన్ పెడితే ఏం కోరుకుంటా చెప్పండి? 3 నెలలు శత్రు చేత తరబడ్డం, ఒక రాజు అయ్యిండి పారిపోవడం, దాన్ని కోరుకుంటామా? 7 సంవత్సరాలు కరువు రావడం కోరుకుంటామా? 3 రోజులు భయంకరమైన తెగులు, అనారోగ్య పరిస్థితులు, జబ్బులు విస్తరించడం, అది కోరుకుంటామా? ఇక్కడ దావీదు అంటున్నాడు, ఏం చేయాలో నాకు అర్థమే కావట్లేదు, నాకేమి తోచున్నది, గొప్ప చిక్కుల్లో ఉన్నాను అంటూ ఇప్పుడు అన్నాడు చూడండి టక్కని, యెహోవా బహు వాత్సల్యత గలవాడు కనుక. ఇప్పుడు గమనించండి, మీరు అండర్లైన్ చేసుకున్న బైబిల్లో, మనుష్యుని చేతిలో పడుట కంటే యెహోవా చేతిలో పడుదుము గాక అని గాదుతో అని నేను. ఏమన్నాడు తెలుసా? 3 ఆప్షన్స్ అక్కడ ఆయన వచ్చి ప్రవక్త చేసి పెడితే అంటున్నాడు, మనుషుల చేతిలో పడ్డం కంటే దేవుని చేతిలో పడ్డం చాలా బెటర్ అంటున్నాడు. అంటే ఆ మూడిట్లు ఎందుకు ఏ ఆప్షన్లోకి వస్తుంది తెలుసా? అది మూడిట్లు ఏ ఆప్షన్ వస్తుంది తెలుసా? ఫస్ట్ ఆప్షన్ ఏంటంటే 7 సంవత్సరాలు కరువు. ఇప్పుడు చూడండి ఒకసారి చాలా 7 సంవత్సరాలు కరువు వచ్చినప్పుడు ఒకరు కనుక దావీదు కనుక దాన్ని సెలెక్ట్ చేసుకుంటే ఆ దేశంలో దావీదు రాజు కాబట్టి కరువు అన్న దేశం మీదకి వచ్చినప్పుడు కరువు ఎవరైనా ఇబ్బంది పెడుతుందంటే లాస్ట్ లో ఇబ్బంది కలిగేది రాజుకి. ఆ దేశం మీద కరువు వచ్చినప్పుడు ఫస్ట్ ఇబ్బంది పడేది పేదలు ఇబ్బంది పడతారు, ఆ తర్వాత మధ్యతరగతులు ఇబ్బంది పడతారు, ఆ డబ్బును వాళ్ళు ఏదో రకంగా కొంతవరకు డబ్బులు ఎక్కువ ఇచ్చినా మేనేజ్ చేసుకోగలుగుతారు. కరువు అన్నది సంపన్నులకి, అందరూ రాజుకి కరువు పెద్ద ప్రాబ్లమే కాదు. ఎందుకంటే భోంచేయడానికి ఎవరికున్న ఆహారం ఉన్నా లేకపోయినా సరే రాజు ఖచ్చితంగా ఉంటుంది. అది ఒక రాజు దగ్గర లేకపోయినా సరే ప్రజల దగ్గర ఉన్నా సరే ప్రజల దగ్గర బలవంతంగానే సైన్యం లాక్కొని తీసుకొచ్చి రాజుకి ఇస్తారు. కరువు అటువంటిది ప్రజల మీద ఇబ్బంది పడుతుందేమో కానీ రాజుకైతే పెద్ద ఇబ్బంది ఏమీ ఉండదు. ఒకవేళ కనుక దావీదు దాన్ని సెలెక్ట్ చేసుకున్నాడు అనుకోండి, దానివల్ల ప్రజలకు ఇబ్బంది కానీ దావీదుకి అంత ఇబ్బంది ఏమీ ఉండదు. అందులో ఇంకో ప్రాబ్లం ఏంటంటే అందులోని కరువు వచ్చినప్పుడు కావాలంటే పక్క రాజ్యానికి వెళ్ళి ఆహారాన్ని కొనుక్కోవచ్చు. యాకోబు టైంలో కరువు వచ్చినప్పుడు ఐగుప్తునికి వెళ్ళి కొడుకులు పంపించి ఆహారాన్ని కొనుక్కొని తెచ్చుకున్నాడు. అలాగనే ప్రాబ్లం వచ్చినప్పుడు కరువు వస్తే కనుక అవసరత దావీదు పక్క రాజ్యానికి వెళ్ళి ఆహారాన్ని కొన్ని తీసుకొచ్చి తన రాజ్యాన్ని కాపాడగలుగుతాడు. అందులో ఉన్న ప్రాబ్లం ఏంటంటే అది మనుషుల చేతిలో పడ్డం. అంటే అర్థం ఏంటంటే అది మనుషుల పైన ఆధారపడ్డం. అది దేవుడి వల్ల ప్రాబ్లం వచ్చినప్పుడు మనుషుల పైన ఆధారపడుతున్నామంటే దేవుని కంటే నాకు మనుషులే ఎక్కువ అని చెప్తున్నాం. దేవుడే ప్రాబ్లం క్రియేట్ చేసినప్పుడు మనుషులు నా ప్రాబ్లం సాల్వ్ చేశారని మనం చెప్తున్నాం. అది యాక్చువల్ గా మనుషుల చేతిలో పడ్డం. అది ఒక రకంగా మంచి అనిపిస్తుందేమో, ఏదో రకంగా కొంచెం జ్ఞానంగా ప్రాబ్లం నెట్టుకొచ్చని అనిపిస్తుందేమో. కానీ యాక్చువల్ గా దావీదు అన్నాడంటే, నేను అలాగా దేవుని చేతుల్లో దూరంగా పారిపోయి మనుషుల చేతిలోకి వెళ్ళడం నాకు ఇష్టం లేదు, కాబట్టి నాకు ఫస్ట్ ఆప్షన్ నాకు వద్దు. ఎందుకంటే కరువు ఏదో రకంగా నా మీద పెద్ద ప్రభావం ఉండదు, నా కుటుంబం మీద ఏం ప్రభావం ఉండదు. ఒకవేళ అలాంటి దేవుడు వచ్చినా సరే నేను పక్క రాజ్యానికి వెళ్ళి ఆహారం కొనుక్కొని సంపాదించగలుగుతాను, నాకేం పెద్ద ప్రాబ్లం కాదు. కాకపోతే నేను మనుషుల మీద ఆధారపడాల్సి ఉంటుంది. దేవుని వల్ల నాకు వచ్చిన శిక్షలో మనుషుల మీద ఆధారపడాల్సి వస్తుంది. దేవుడు నన్ను శిక్షిస్తున్నప్పుడు నేను దానికి ఆన్సర్ని, దాని పరిష్కారాన్ని మనుషుల దగ్గర, నేను మనుషుల దగ్గరికి వెళ్ళి మనుషుల దగ్గర చేయి చాచి మన దేవుని ద్వారా వచ్చినటువంటి సమస్యని దేవుని ద్వారా కాకుండా మనుషుల ద్వారా నేను సాల్వ్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. నేను మనుషుల దగ్గరికి వెళ్ళి ఆ మనుషులు ఆధారపడడం నాకు ఇష్టము లేదు. అందుకే అన్నాడు అక్కడ, నేను దేవుని మనుషుల చేతిలో పడ్డం కంటే దేవుని చేతిలో పడ్డం చాలా చాలా బెటర్. కాబట్టి నాకు ఫస్ట్ ఆప్షన్ వద్దన్నాడు. ఇక రెండో ఆప్షన్ చూసుకుంటే 3 నెలలు శత్రు చేత తరంపడ్డం. ఇప్పుడు అది కూడా చూడండి, ఒక యుద్ధం లాంటిది వస్తే శత్రు చేత తరంపడితే దావీదు దగ్గర శత్రులు ఎప్పుడు వస్తారంటే సైన్యం అంతా చచ్చిపోయిన తర్వాత చివరికి రాజు దగ్గరికి వస్తారు. సైన్యం అంతా పక్క ఉంటే డైరెక్ట్గా ఎవరు రాజుని అటాక్ చేయరు. రాజుని అటాక్ చేయాలంటే ఫస్ట్ సైన్యం మీద అటాక్ చేయాలి. సైన్యం అంతా చచ్చిపోయిన తర్వాత అప్పుడు చివరికి రాజు దగ్గరికి వస్తారు. కాబట్టి ప్రాబ్లం రావడానికి దావీదు దగ్గర ఇంకా చాలా టైం ఉంది. ప్రాబ్లం స్టార్ట్ అవ్వచ్చేమో, కానీ దావీదు దగ్గర రీచ్ అయ్యే లోపు చాలా టైం ఉంది. ఒకవేళ పోనీ వేరే శత్రులు వచ్చినా సరే వేరే రాజ్యంతో సంబంధం పెట్టుకొని వేరే రాజ్యంతో సహాయం కోరుకొని ఏదో రకంగా యుద్ధం చేసి తన ప్రాణాలైనా కాపాడుకోవచ్చు. కానీ అందులో కూడా ఏంటంటే మళ్ళీ వేరే వ్యక్తి మీద ఆధారపడవలసి వస్తుంది. కాబట్టి దావీదు అనుకున్నాడు, అది వెళ్ళి మనుషుల చేతిలో పడ్డం, నాకు ఈ ప్రాబ్లంలో నేను మనుషుల చేతిలో పడ్డం కూడా నాకు ఇష్టము లేదు, కాబట్టి నాకు సెకండ్ ఆప్షన్ కూడా నాకు వద్దు. ఇక ఉన్న 3 ఆప్షన్లు ఏంటంటే 3 రోజులు తెగులు. ఇప్పుడు చూడండి, ఈ తెగుల విషయానికి వచ్చేసరికి ఎవరు ఏం చేయలేరు. జబ్బు అనేది పేదోడికి వస్తుందా? జబ్బు అనేది డబ్బున్న వాళ్ళకి కూడా రావచ్చు. తెగులు అన్నది ఆ రోజున ఐగుప్తులో చూస్తే ఫరో కొడుకు కూడా వచ్చింది ఆ తెగులు, ఆ జ్యేష్ఠ కుమారుడు చనిపోయాడు. కాబట్టి తెగులు అనే విషయానికి వచ్చేసరికి రాజు సామాన్యుడు అన్న వ్యత్యాసం లేదు, గొప్పవాడు పేదవాడు అన్న వ్యత్యాసం లేదు. తెగులు అన్నది ఎవరికైనా ఒకటే ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండోది, తెగులు వచ్చినప్పుడు ఏ మనిషి దగ్గరికి వెళ్ళి మనం సహాయం కోరు, ఎందుకంటే ఆ తెగులు ద్వారా ఆ తెగులుకి యొక్క రెమెడీ సొల్యూషన్ ఏ మనిషి దగ్గర ఉండదు. ఒక తెగులు వచ్చినప్పుడు ఆ తెగులు విడిపించాలంటే నువ్వు మనిషి దగ్గరికి వెళ్తే సహాయం దొరకదు. అది కేవలం దేవుడు సహాయం చేస్తేనే. తెగులు ఆగాలంటే దేవుడు అంత తప్ప తెగులు ఆగదు. కాబట్టి దావీదుకి కొంచెం జ్ఞానం ఏమనిపించింది అంటే, అదే మొదటిదైతే నేను పక్క రాజ్యం మీద ఆధారపడి ఆహారం తెచ్చుకొని సంపాదించుకోవచ్చు, ఏదో చేసుకోవచ్చు. లేదంటే రెండో ఆప్షన్ ఎంచుకుంటే పక్క సైన్యం సహాయం తీసుకొని సపోర్ట్ చేసుకొని నేను చేయొచ్చు. కానీ రెండింటిలో ఉన్న ప్రాబ్లం ఏంటంటే నేను దేవుని చేతుల్లోని దూరంగా వెళ్తాను, మనుషుల చేతుల్లో నేను వెళ్తాను. కాబట్టి నేను దేవుణ్ణి కాదని మనుషుల చేతులకు వెళ్ళడం నాకు ఇష్టం ఉండదు. కాబట్టి రెండు ఆప్షన్ నాకు వద్దు, నాకు 3 ఆప్షనే కావాలన్నాడు.
మూడో ఆప్షన్ ఏంటంటే దావీదు కూడా ఏంటంటే తను తాను ఆ ప్రాబ్లం ఎక్స్పోజ్ చేసుకున్నాడు. తను తాను అంటే ఏంటంటే ఆ ప్రాబ్లమ్ తనకు కూడా వస్తుంది. మొదటిది రెండోది అయితే దావీదు పెద్ద ప్రాబ్లం కాదు అది, ఎందుకంటే కాపాడే వాళ్ళు ఉంటారు, ఆహారాన్ని ఇచ్చేవాళ్ళు ఉంటారు రాజు కాబట్టి. కానీ తెగులని విషయానికి వచ్చేసరికి తెగులు వస్తున్నప్పుడు దావీదు కుటుంబానికి అడ్డంగా నిలబడే వాళ్ళు ఎవరు ఉండరు. దాన్ని అప్పుడు ఎవరు కాపాడంటే కేవలం దేవుడు మాత్రమే కాపాడగలుగుతాడు. కాబట్టి అందుకే చూడండి దావీదు అన్నాడు, ఒకసారి మళ్ళీ చదువుతాను, యెహోవా బహు వాత్సల్యత గలవాడు కనుక మనుషుల చేతిలో పడ్డం కంటే దేవుని చేతిలో పడుదుము. సరే అని సింపుల్గా చెప్పండి, ఏమన్నాడంటే మనుషుల చేత శిక్ష పడ్డం కంటే దేవుని చేతిలో శిక్ష పడ్డం చాలా చాలా బెటర్. ఎందుకని దానికి ఎందుకు ఒప్పుకున్నానంటే దేవుడు శిక్షిస్తే అందులో నీతిని సమాధానం వస్తుంది. అందుకే అంటున్నాడు దేవుడు శిక్షిస్తాడేమో, దేవుడు శిక్షించినప్పుడు కూడా ఆ శిక్షలో సమాధానం ఉంది. దేవుడు శిక్షించినప్పుడు అందులో నాకు మేలు ఉంది. ఎందుకంటే దేవుడు నేను తప్పు చేసి శిక్షిస్తాడేమో, కానీ ఆయన వాత్సల్యత గలవాడు కాబట్టి ఆయన ఖచ్చితంగా తన యొక్క దయ్యం నా మీద చూపిస్తాడు. ఆయన శిక్షిస్తున్నాడేమో, కానీ దేవుడు ప్రేమించేటువంటి కుమారుని శిక్షిస్తాడు కాబట్టి దేవుడు నన్ను శిక్షించినా సరే పర్వాలేదు, ఆయనను ప్రేమిస్తాడు కాబట్టి ఆ శిక్ష ఉంటున్నప్పుడు కూడా నేను ఇంకా దేవుని మీద ఆధారపడచ్చు. దేవుడు దాంతోపాటు నాకు కృపను కూడా చూపిస్తాడు, నాకు సపోర్ట్ కూడా చేస్తాడు. కాబట్టి నేను దేవుని చేతిలో పడ్డం కంటే మనుషుల చేతుల్లోకి వెళ్తే ఆ మనుషులు దయ చూపించవచ్చు, చూపించకపోవచ్చు, వాళ్ళకి ఉగ్రత చూపించు, కానీ దేవుని చేతుల్లో ఉంటే కనుక అది నాకు చాలా మేలు చేస్తుంది. కాబట్టి నేనేం చేస్తాను, దేవుని చేతుల్లో ఉండడం బెటర్ కాబట్టి నేను తెగులు ఎంచుకుంటానని తెగులు ఎంచుకున్నాను చెప్పడు యాక్చువల్గా, కానీ దేవుని చేతిలో పడ్డం బెటర్ అంటాడు. ఆ తర్వాత చూస్తే ఇజ్రాయెల్ దేశం మీద తెగులు వస్తుంది, అక్కడ కూడా చాలా మంది చచ్చిపోతారు. ఆ తర్వాత మరలా దేవునికి బలి అర్పించిన తర్వాత ఆ తెగులు అక్కడితో ఆగిపోతుంది. అక్కడ కూడా చూస్తే చాలా మంది చచ్చిపోతారు, కొన్ని వేల మంది చచ్చిపోతారు. కానీ అక్కడ కూడా మరలా కంపేర్ చేస్తే అదే కనుక శత్రువు చేత తరం పడితే ఇజ్రాయెల్ ప్రజలు లక్షల మంది చనిపోవచ్చు, కరువు వల్ల ఎంతమంది సామాన్య జనాలు చనిపోవచ్చు. అంతకంటే తక్కువ మందితోనే ప్రాబ్లమ్ని దావీదు జ్ఞానానుసారంగా సాల్వ్ చేసుకోగలిగాడు. ప్రాబ్లం ఏంటంటే ఆయనకు అర్థమైన విషయం ఏంటంటే దేవుని చేతుల్లో ఉంటే అది బెటర్. హెబ్రీ పత్రికలో ఒక చోట ఉంది, దేవుని చేతుల పట్ల ఎంతో భయంకరమైన ఉంది, కానీ అది వేరు, అది ఆ సందర్భం వేరు, అది తీర్పు గురించి మాట్లాడుతున్నప్పుడు. కానీ ఏంటంటే దావీదు చేసిన తప్పును బట్టి దేవుడు శిక్షిస్తున్నప్పుడు ఆ శిక్షకి యాక్సెప్ట్ చేయడానికి దావీదు ఇష్టపడ్డాడు. రాజు అనుకున్నా నేను ఆల్రెడీ నిన్నే మారు పొందిన అంటలేదు ఆయన అన్నాడు, రాని నేను పర్లేదు, దేవుని చేతిలో పడడం చాలా బెటర్ కదా. ఎవరో మనుషుల దగ్గరికి వెళ్ళి మనుషులకు సహాయం కోరడం అంటే నేను దేవుని చేతుల్లో ఉండడం చాలా బెటర్ కాబట్టి మనుషు శిక్షించడం కంటే దేవుడి శిక్ష చాలా చాలా మంచిది, నాకు మేలు చేస్తుంది, కాబట్టి నేను దేవుని చేతిలోనే పడతానని శిక్ష ఎంత భయంకరమైన తెలుసుండి కూడా ఆ రోగమైనటువంటిది రాజుగారి కుటుంబాన్ని విడిచిపెట్టదు, ఆ కుటుంబానికి కూడా ప్రమాదం ఉంది. అయినా సరే అంతటిని తీసుకెళ్ళి పణంగా పెట్టి నేను దేవుని ఒక నాకు ఏదైనా సెక్యూరిటీ సేఫ్టీ ఏదైనా ఉంటే అది కేవలం దేవుని చేతుల్లోనే ఉంటుంది కానీ, దేవుని యొక్క అధికారం కింద ఉంటుంది కానీ మనుషుల యొక్క అధికారం కింద నాకు ఉండదు. కాబట్టి దేవుని చేతుల్లో ఉండి నేను బయటికి వెళ్ళడం కంటే దేవుని యొక్క అధికారం కింద నేను ఉంటాను, దేవుని యొక్క చేతుల్లో ఉంటాను. అది కొంత ఇబ్బంది కలిగించచ్చేమో, దానివల్ల తెగులు రావచ్చేమో, కానీ అందులో నాకు ఖచ్చితంగా సొల్యూషన్ ఉంటుంది అని దావీదు నమ్మాడు. అందుకంటున్నాడు దేవుడు వాత్సల్యత గలవాడు. అది అర్థం చేసుకున్నాడు కాబట్టి దేవుని చేతుల్లో ఏదైనా శిక్ష వస్తుందని తెలుసు కూడా దేవుని కావాలని కోరుకొని ఇష్టపూర్వకంగా దేవుని చేతుల్లోకి వెళ్ళాడు. ఎందుకంటే దేవుడు శిక్షించేవాడుగా చూడలేదు. దేవుడు శిక్షిస్తున్నప్పటికీ దావీదు ఎలా చూస్తాడంటే దేవుడు వాత్సల్యత గలవాడుగా చూశాడు. ఆయన శిక్షిస్తాడేమో కానీ దేవుడు నన్ను ప్రేమిస్తాను కాబట్టి నన్ను శిక్షిస్తున్నాడు. దావీదు హెబ్రీ పత్రికలో పౌలు రాసిందన్నారు, దావీదు ప్రాక్టికల్ గా చేసి చూపించాడు. ఆ రోజు ఏమన్నాడంటే దేవుని చేతిలో పడడం చాలా చాలా బెటర్. రెండు చూడండి, దాన్ని మన జీవితాలకు అప్లై చేయండి, సంఘానికి అప్లై చేయండి. మీరు కరెక్ట్గా లేరు అనుకోండి, నేను హెచ్చరించినప్పుడు కనుక మీరు దానికి లోబడి ఉన్నారనుకోండి, మీరు నా కింద ఉన్నట్టు. మీరు నా కింద ఉన్నప్పుడు ప్రాబ్లం రావచ్చేమో కానీ అది పెద్ద ప్రాబ్లం ఏమీ కాదు. అదే నేను హెచ్చరిక చేయడం వదిలేసాను అనుకోండి, మీ జీవితం ఇంకా భయంకరంగా మారిపోతుంది, మీరు లోకంలో పడిపోతారు, అది ఇంకా భయంకరంగా ఉంటుంది. బయట వారు శిక్షించడం కంటే దేవుడు శిక్షించడం చాలా బెటర్. అందుకనే పాస్టర్ గారు కూడా హెచ్చరించమని దేవుడు చెప్తున్నాడు, అందుకే బుద్ధి చెప్పమని దేవుడు చెప్తున్నాడు. కాదు మనం అలా ఆలోచించట్లేదు. మనం ఏమంటే పాస్టర్ గారిని లోకంతో కంపేర్ చేస్తున్నాం. మేము పుట్టి దగ్గర నుండి మా పేరెంట్స్ మమ్మల్ని ఏమన్నదండి, పాస్టర్ సడన్గా మమ్మల్ని హెచ్చరిస్తున్నారండి, ఇన్ని మాటలు అన్నాను అన్ని మాటలు అంటారు. అంటే చూడండి, ఇది మీకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఇది మీకు తాత్కాలిక ఇబ్బంది కలిగిస్తుందేమో కానీ మీకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఎందుకంటే ఇందులో శరీర సంబంధం లేదు, ఇందులో ఆత్మ సంబంధమైనటువంటి ఉద్దేశం ఇందులో ఉంది. ఆత్మలకు కాపరి కాబట్టి ఆ పని చేస్తున్నప్పుడు దానివల్ల మీ ఎమోషన్స్ టెంపరీగా ఇబ్బంది కలుగుతుందేమో కానీ మీ ఆత్మకి బెనిఫిట్ అదే చూడండి, కోరుకోండి. పాస్టర్ మమ్మల్ని ఇలాగ అలా కనుక అలా అనుకోని కనుక మీరు నా చేత వెళ్ళిపోయారు అనుకోండి, మీరు దేవుడు ఇచ్చేటువంటి ఆ నీడలో నుండి మీరు బయటికి వెళ్తున్నారు. ఆ నీడ నుండి బయటికి వెళ్ళారంటే ఇంకేదైనా సరే మీ మీదకి రావచ్చు. దేవుడి చేతుల్లోనే, దేవుడి నీడలో బ్రతుకుతేనే, దేవుడి కింద ఉన్నప్పుడే అది ఒకవేళ ఇబ్బందికర పరిస్థితి అయినా సరే దేవుని కింద బ్రతకడంలో ఆశీర్వాదం ఖచ్చితంగా ఉంటుంది. అన్నాడు, నేను దేవుని చేతులు ఉంటాను, దేవుడు శిక్షించినా పర్లేదు, నేను దేవుని చేతుకునడానికి ఇష్టపడతాను అన్నాడు దావీదు ఆ రోజు. మరి దేవుని చేతులు ఉన్నాడు కదా, చాలా మంది చచ్చిపోతారు కదా, చచ్చిపోయిన పర్లేదు ఇంకను అది దేవుని చేతులు ఉంటే నాకు చాలా చాలా బెటర్. ఎందుకంటే ఆయన వాత్సల్యత గలవాడు. అందుకని అంటున్నాను, ప్రభువు చే శిక్షను తృణీకరించకూడదు, దానివల్ల సమాధానం ఉంటుంది. దావీదు ఆ రోజు కాదన్నాడు అనుకోండి, ఆ ప్రవక్త వెళ్ళిపోయిన తర్వాత ఇంకా పెద్ద ఇబ్బందులు బహుశా దావీదుకి వచ్చాయి. ఆ రోజు మోషే కనుక సైలెంట్గా ఉండుంటే కొండ మీద ఇజ్రాయెల్ ప్రతి దేశం అంతా కూడా ఆ రోజు తుడిచిపెట్టుకొని పోయేది. తాపుగా సర్పలు వచ్చి కలిసినప్పుడు మోషే కనుక దేవుని ప్రార్థన చేయకపోతే ఇజ్రాయెల్ ప్రజలు కాపాడబడే వాళ్ళే కాదు.
అక్కడ దేవుడు ప్రతిసారి ఏం చూపిస్తాడంటే ఇజ్రాయెల్ ప్రజలకు కానీ వీరందరికీ కానీ ఏం చూపిస్తారంటే, మీరు ఎవరు వ్యతిరేకంగా సొనుక్కుంటున్నారో, ఎవరైతే చెడ్డవాడు అనుకుంటున్నారో, నేను సొల్యూషన్ ఇచ్చినప్పుడు ఆ వ్యక్తి ద్వారా నేను మీకు సొల్యూషన్ని ఇస్తాను. మీరు సొనుక్కున్నారు, వ్యతిరేకంగా జీవించారు, నా మీద మోషే మీద మీరు సొనుక్కున్నారు, కానీ మీకు సొల్యూషన్ కావాలంటే మోషే ద్వారా మీరు నా దగ్గరికి రావాలి. ఏ ప్లేస్ నుంచి అయితే బయటకు వచ్చేసి వాళ్ళు సొనుక్కున్నారో మళ్ళీ అదే ప్లేస్లోనికి వెళ్ళారు కాబట్టి వాళ్ళు ఆ రోజున కాపాడబడ్డారు. అందుకని అధికారం అంటే అదే. అధికారం అన్న దానికి మనం కరెక్ట్గా ఉంటే భయపడాల్సిన పనే లేదు. మీరు కనుక కరెక్ట్గా ప్రవర్తిస్తే నేను కఠినంగా మాట్లాడాల్సిన పని ఉండదు. మీరు కరెక్ట్గా లేకపోతేనే నేను మీతో కఠినంగా మాట్లాడాల్సిన పరిస్థితి వస్తుంది. అది నాకు అనిపించిందని కాదు, అది మీరు ఆ పరిస్థితి తీసుకొస్తారు. అయినా సరే పాస్టర్ చెప్పారంటే అది మా మేలు కొరకైనా ఎప్పుడైతే మీరు అనుకోని అందులో ఉండడానికి ఇష్టపడతారో అది మీకు ఆశీర్వాదకరమని బైబిల్ చెప్తుంది. నేను చెడ్డున్నా మంచి అటువంటిది మీరు డిసైడ్ చేయడం అవసరం లేదు, అది దేవుడు డిసైడ్ చేస్తాడు టైం వచ్చినప్పుడు. నాకు ఏదైనా వేరే ఆలోచన ఉందని ఒకళ్ళు మీకు అనిపిస్తే, నాకు నేను చెడ్డవాని కూడా మీరు బయటకు వస్తారు అనుకోండి, అయినా సరే దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని క్వశ్చన్ చేస్తాడు. ఎందుకంటే నేను లెక్కప్పు చెప్పుకోవాల్సింది మీకు కాదు, నేను లెక్కప్పు చెప్పాల్సింది దేవునికి. ఎందుకంటే నా పైన ఆయన ఉన్నాడు, మీరు నా పైన లేరు, మీరు నా పైన లేరు. అందుకే నేను మెప్పు పొందాలనుకున్నప్పుడు మీ మెప్పు పొందడం కోసం నేను ప్రయత్నం చేయను, మీ ఎమోషన్స్ సాటిస్ఫై చేయడం కోసం నేను ప్రయత్నం చేయను. మీరు బాధపడినా సంతోషపడినా దాంతో నాకు పెద్ద సంబంధమే లేదు. మీరు బాధపడినా సరే కొన్ని చేయాల్సి వస్తుంది, కొన్ని మాట్లాడాల్సి వస్తుంది. ఎందుకంటే మీ ఎమోషన్స్ని గైడ్ చేయడం కాదు నా ఉద్దేశం, మీ ఎమోషన్స్ కాపాడడం కాదు నా ఉద్దేశం, మీ ఆత్మల్ని గైడ్. అది దుఃఖకరంగా కనబడుతుంది తాత్కాలికంగా, లాంగ్ ప్రాసెస్లో మీ ఆత్మది నీతి అను సమాధానకరమైన ఫలమిచ్చును. దేవుడు ఇచ్చేటువంటి శిక్షలో, దేవుడు నియమించిన అధికారి ఇచ్చే శిక్షలో ఆ మేలు ఖచ్చితంగా ఉంటుంది. అందుకనే దీన్ని మీరు లోకంతో మీరు కంపేర్ చేయకండి, మమ్మల్ని ఎవరు ఎంత ఉంది అవి కంపేర్ చేయకండి, అది వేరు ఇది వేరు. ఇక్కడ ఉన్నామంటే మీరు నా కింద ఉన్నారంటే మీరు దేవుని కింద ఉంటున్నట్టు, దేవుని కింద ఉన్నారంటే ఆయన వాత్సల్యత గలవాడు కాబట్టి శిక్షణ సరే కృపను ఆయన చూపిస్తాడు. అని కరెక్ట్గా అర్థం చేసుకోండి. మెయిన్ ప్రాబ్లము నేను కాదు, మెయిన్ ప్రాబ్లం మీరు అవ్వచ్చు. ఎప్పుడైనా సరే మీకు ఏదైనా బాగోకపోతే పాస్టర్ మా ఇంటికి రాలేదు, మా కోసం ప్రార్థన చేయడం కనిపించినప్పుడు యాక్చువల్ ప్రాబ్లం నేను కాదు, మీకు ప్రార్థన చేయకపోవడం వల్ల నాకు వచ్చే లాభం ఏమి లేదు. మీకు బాగలేదని నేను మీ ఇంటికి వచ్చి ప్రార్థన చేస్తే జస్ట్ 2 నిమిషాలు ప్రార్థన వచ్చేసినందుకు మీరు నాకు కానుకిస్తారు. మీ ఇంటి దగ్గరకు వచ్చి చేయడం కంటే ముఖ్యమైన పనులు ఇంకా చాలా ఉంటాయి, అవి చేస్తూ ఉంటాం. అది గమనించి అర్థం చేసుకోవాలి. మీకు వీక్నెస్ వచ్చినప్పుడు, మీకు అనారోగ్య పరిస్థితి వచ్చినప్పుడు ఎవరు ఏదో చేయలేదని దాని చేత మీరు శోధింపబడినప్పుడు రేపు స్వస్థత వచ్చినా సరే దేవుడి ఇచ్చిన స్వస్థతను బట్టి మీరు ఆనందపడకుండా ఎవరో మీకు ఏదో చేయలేదన్న దాన్ని బట్టి మీరు ఇంకా దుఃఖపడుతూనే ఉంటారు. దేవుడి ఇచ్చిన స్వస్థత బట్టి మీరు సంతోషపడడం మానేసి ఇంకొన్ని మీరు దుఃఖపడుతూనే ఉంటారు. అంటే అర్థం ఏంటంటే దేవుడు చేసినటువంటి మేళ్ళని మీరు మర్చిపోతారు. అక్కడ అదేంటంటే అది చిన్న డైవర్షన్ అది మీకు. అంతే చూడండి, అందుకే గమనించి చాలా పెద్ద ప్రాబ్లం ఇది. ప్రతి బిలీవర్స్కి, ప్రతి పాస్టర్, ప్రతి చర్చికి పెద్ద ప్రాబ్లం. మాకు బాగున్నప్పుడు పాస్టర్ మా ఇంటికి రాలేదండి ప్రార్థన చేద్దాం అంటారు. అలా నిందించేటప్పుడు జనరల్గా పాస్టర్ అంతా శరీరానుసారంగా ఆలోచిస్తే చర్చకు వస్తుంది, మీ దగ్గరికి వస్తారు. ఎందుకంటే మేము పొందాలి కాబట్టి. మీకు బాగా తెలియగానే వెంటనే నుంచి ప్రార్థన చేశాను అనుకోండి, పాస్టర్ చాలా అంత మంచోడు అంటారు మీరు. నేను రాకపోయినా సరే మీరు ప్రార్థన చేసుకుని దేవుడు మీకు స్వస్థని ఇస్తాడు. మీలో ఎవరైనా రోగి ఉన్నాడు, అతను ప్రార్థన చేసుకుని దేవుడు చెప్పాడు. నీ ప్రాబ్లం వచ్చినప్పుడు నువ్వు ఫస్ట్ ప్రార్థన చేసుకో, తగ్గకపోతే అప్పుడు సంఘ పెద్దల పిల్లలు లేదా పాస్టర్ గారి పిల్లలు బైబిల్లో ఉంది. మీ ప్రాబ్లం రాగానే, మీకు అనారోగ్య పరిస్థితి రాగానే వెంటనే పాస్టర్ రమ్మని చెప్పలేదు. పాస్టర్ నమ్మకం అంటే పాస్టర్ ప్రార్థన చేస్తే తగ్గుతా నమ్మకం కరెక్టే, కానీ ముందు మీరు చేసుకోవాలి, అప్పటికీ తగ్గకపోతే పాస్టర్ పిల్లలు బైబిల్లోనే ఉంది. కాబట్టి ఆలోచించండి. ఏంటంటే ఆల్రెడీ మీకు ఫిజికల్గా ఏదో చిన్న అనారోగ్య పరిస్థితి లేదా ఇంకేదో చిన్న ప్రాబ్లం వస్తుంది, దాని నుండి మీరు కొంచెం జ్ఞానంగా ఆలోచించకపోతే మీకున్నటువంటి ఆ చిన్న వీక్నెస్ని బట్టి సాతాను మిమ్మల్ని డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తారు. అప్పుడు ఏంటంటే మీరు ఈ శరీరంలో వచ్చిన రుగ్మతని, ప్రాబ్లమ్ని జయించడానికి బదులుగా మీరు వేరే మనుషుల నుంచి ఆలోచించి ఇంకా ప్రాబ్లం ఎక్కువ చేసుకుంటున్నాం. ఒక ఫిజికల్ ప్రాబ్లం కాస్త స్పిరిచువల్ ప్రాబ్లంగా మార్చేసుకుంటున్నాం. నాకు జ్వరం వచ్చింది, నన్ను చూడడానికి ఎవరు రాలేదు, నాకు ఎవరు బ్రెడ్ రాలేదని చెప్పేసి నేను మీ అందరమే సనుక్కుని మొదలుపెట్టాను అనుకోండి, నాకు వచ్చిన అనారోగ్య పరిస్థితి అనేది ఫిజికల్ ప్రాబ్లం అది. ఇప్పుడు మీరు ఎవరు రాలేదన్నప్పుడు ఏమవుతుంది అంటే అది నాకు స్పిరిచువల్ ప్రాబ్లం మారిపోయింది. ఇప్పుడు మీ గురించి ఎంతమందిలా ఆలోచించను, మీకు నా మీద ప్రేమ తగ్గిపోయింది అనుకుంటాను, మీరు నా మీద పట్టించుకోవడం అనుకుంటాను. అప్పుడు ఏమవుతుంది తెలుసా, ఈ ఫిజికల్ ప్రాబ్లం కాస్త హెల్త్ ప్రాబ్లం కాస్త స్పిరిచువల్ ప్రాబ్లంగా మారిపోయింది. అలా సాతాను డైవర్ట్ చేస్తాడు. ఇవన్నీ మీరు ఆలోచిస్తేనే మీరు దీని పరిష్కారం దొరుకుతాయి. మీకు నేను ఆలోచించాను, మీ ఇంటికి రావడానికి 2 నిమిషాలు ప్రార్థన వచ్చిన పెద్ద ఇష్యూ కాదు అసలు. కాకపోతే ఏంటంటే నేను రానందుకు సమర్థించుకోవట్లేదు. ఏం చెప్తున్నానంటే ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు అది వేరే ప్రాబ్లం కింద మారకుండా జాగ్రత్త పడాలి. వాళ్ళకి ఆల్రెడీ ఫిజికల్గా వాళ్ళు టైర్డ్ అయ్యారు, అది బాగానే ఉంది, కానీ వాళ్ళు అక్కడ తాగలేదు, దాన్ని కాస్త స్పిరిచువల్ ప్రాబ్లమ్ వాళ్ళు మార్చేసుకున్నారు, మోషే వ్యతిరేకంగా సనుక్కున్నారు. ఇప్పుడు అది కాస్త దేవునితో పెద్ద సమస్యగా వాళ్ళకి చిన్న సమస్యలోనే వాళ్ళు కరెక్ట్గా హ్యాండిల్ చేసుకుని తెలియజేసి పెద్ద సమస్యగా మారిపోయింది అని చెప్తున్నాను చూడండి. ఏదేమన్నా సరే దేవుడు నియమించిన అధికారి కింద ఉన్నంత వరకు మీకు అది ఖచ్చితంగా క్షేమకరంగా ఉంటుంది. నన్ను బట్టి క్షేమాన్ని చెప్పను, దేవుడు ఇచ్చిన అధికారాన్ని బట్టి అధికారి కింద లోబడుతున్నంత వరకు మీకు అది క్షేమాన్ని తీసుకొస్తుంది. నేను మిమ్మల్ని తలుచుకుని మిమ్మల్ని నేను కాపాడలేను, ఏంటంటే దేవుడు ఇచ్చిన అధికారం బట్టి అయితేనే కాపాడగలుగుతాను, దేవుడు కాపాడగలుగుతాను. అందుకని చెప్తున్నా, ఎప్పుడైనా సరే భవిష్యత్తులో నేను మీ గురించి కఠినంగా మాట్లాడినప్పుడు మీకు ఈ ప్రసంగం గుర్తు రావాలి, ఈ వాక్యం గుర్తు రావాలి.
ఎందుకంటే ఇందులో మీకు ఆశీర్వాదం ఖచ్చితంగా ఉంటుంది. నువ్వు చెప్పింది నాకు నేను కోపం వస్తే సింపుల్ నేను వాక్యం చెప్పడం తగ్గించేస్తే చాలు, పెద్దగా ఏం చేయాల్సిన పని లేదు, నేను సైలెంట్గా ఉంటే చాలు, నా కోపాన్ని నేను తీర్చుకున్నట్టు. కానీ కఠినంగా ఎందుకు మాట్లాడతామంటే మిమ్మల్ని ప్రేమిస్తున్నాం కాబట్టి కఠినంగా మాట్లాడతాం. తిరస్కరించడానికి కాదు, చేర్చుకోవడానికి శిక్షిస్తాం. దేవుడు చేసే పని అదే, దేవుడి కింద నుండి నేను చేసే పని కూడా అదే. అది కరెక్ట్గా అర్థం చేస్తున్నాను అనుకోండి, మీరు ఇంకొన మహోన్నతిని చాటున, మహోన్నతి నీడలోనే మీరు భద్రపరచబడతారు. దావీదు దేవుని కింద ఉండడంలో ఎంత ఆశీర్వాదం దావీదు గ్రహించాడు. అందుకే అది ఇబ్బంది కలగచ్చేమో, కానీ దేవుని కింద ఉండడంలోనే బెటరు. ఏది బట్టి ఒకసారి ఆలోచించండి, లోకం నుండి అన్ని సుఖంగా నెమ్మదిగా ఉండి ఎవరు ఏమనకుండా సాటిస్ అవుతూ బ్రతకడం మీకు క్షేమమా? లేదా ఒక సంఘంలో ఉంటూ ఒక కాపరి కింద ఉంటూ కాపరి నచ్చలేదని దాన్ని చేయడం మానేసి అని చెప్పారు కదా అని చెప్పేసి లోబడి చేస్తూ అది మీకు కొంచెం ఇబ్బంది అయినా సరే, అది బహుశా ఇష్టం లేకపోయినా సరే, దాన్ని మీరు ఒప్పుకోకపోయినా సరే, దాన్ని చేయడంలో ఖచ్చితంగా మీకు ఆశీర్వాదం ఉంటుంది. కంపేర్ చేసుకోండి. ఆ రోజు దావీదు కంపేర్ చేస్తున్నాడు, దేవుని చేతులు పడ్డమే చాలా ఉత్తమం అనుకున్నాడు. ఎందుకంటే దేవుని చేతులు కాదు, నేను లోకం చేతుల్లో పడతాను. మరి నాకు ఈ చర్చి బెటర్ లోకం బెటర్ అంటే నాకు చర్చే బెటర్ అన్నాడు దావీదు ఆ రోజు. బయట వాళ్ళు బెటరా పాస్టర్ గారు బెటర్ అంటే పాస్టర్ గారే బెటర్లే, ఎవరు తిట్టినా ఏమైనా కఠినంగా మాట్లాడినా పాస్ అయితే బెటర్ కదా అనిపించింది ఆ రోజు దావీదుకి. అందుకనే ఆయన కిందే ఉంటాను, ఆ చేతి కిందే ఉంటాను, అదే నాకు ఆశీర్వాదకరంగా మారదు అనుకున్నాడు దావీదు ఆ రోజు. అందుకని నాకు ఆ వ్యాధి తెగులే నాకు కావాలనుకున్నాడు, దాన్ని యాక్సెప్ట్ చేశాడు. అది వచ్చింది, తెగులు వచ్చింది, చాలా మంది తినేసింది, చాలా మంది చచ్చిపోయారు ఆ రోజు. కానీ అందులో కూడా దావీదు దేవుని యొక్క వాత్సల్యతను చూడగలిగాడు. ఆ శిక్షలో వాత్సల్యతను చూడగలిగాడు. దేవుడు మిమ్మల్ని శిక్షిస్తున్నప్పుడు ఆ శిక్షల్లో, ఆ క్రమశిక్షణలో మీరు కూడా ఆ వాత్సల్యతను చూడగలగాలి. నేను ఏదన్నా మాట అన్నప్పుడు పాస్టర్ గారు అది నాకు ఇష్టం ఉండదన్న విషయం పాస్టర్ గారు తెలుసు, కానీ ఇది మాట్లాడారంటే ఖచ్చితంగా దానివల్ల మాకేదో మేలు ఉంది కాబట్టి పాస్టర్ గారు ఈ మాట చెప్పారు. ఇది చేయమన్నారంటే, ఇలా ఉండమన్నారంటే అది నాకు ఇబ్బంది కలిగించే పరిస్థితి కావచ్చు, కానీ చేయమనంటే అందులో నాకు మేలుంది అన్న విషయం మీరు గ్రహించగలిగితే మీరు ఖచ్చితంగా చేస్తారు. అది చేస్తే దానివల్ల ఖచ్చితంగా మీకు ఆశీర్వాదం ఉంటుంది. ఎందుకంటే లోకం చేతుల్లో పడ్డం కంటే దేవుని చేతుల్లో పడ్డం చాలా చాలా బెటర్. అది అనుభవించినటువంటి దావీదు చెప్తున్నాడు. శిక్ష అనుభవించినటువంటి ఒక వ్యక్తి చెప్పట్లేదు, ఆల్రెడీ దేవుని చేత శిక్ష అనుభవించినటువంటి దావీదు అంటున్నాడు. ఆయన సాక్షి చెప్తున్నాడు, మన ముందు నిలబడి అంటున్నాడు, బయట వాడి చేతులు పడ్డం కంటే, సాతాను చేతులు పడ్డం కంటే మీరు దేవుని చేతుల్లో పడ్డమే బెటర్. బయట వాడి చేత శిక్ష పడ్డం కంటే దేవుని ప్రజల చేత, దేవుని సంఘ కాపరి చేత శిక్ష పడ్డం చాలా చాలా మీరు బెటరు, ఆలోచించుకోండి అంటున్నాడు దావీదు. మీరు నా కింద ఉంటే దేవుని కింద ఉన్నట్టు, మీరు నా కింద లేరంటే మీరు దేవుని చేతులు లేనట్టే, మీరు బయట ఉన్నట్టు, అంటే మీరు లోకం చేతులు ఉన్నట్టు, లోకం ఇష్టానుసారంగా ఉంటుంది. అదే కష్టమైన ఇబ్బంది అయినా సరే దేవుడు పెట్టిన అధికారం కింద, దేవుడు పెట్టిన అధికారం కింద ఉంటే అది తాత్కాలిక దుఃఖకరంగా కనబడుతుందేమో కానీ అది భవిష్యత్తులో మాత్రం నీతి అను సమాధానకరమైన ఫలాన్ని మోకరించి ప్రార్థన చేసుకుందాం.